శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రేపటి రోజున మనకి ఇరవై ఐదవ తారీఖు ఆదివారము రథసప్తమి రాబోతూ ఉంది. ఈ ఆదివారము రోజున రథసప్తమి సందర్భంగా ఏ రాసుల వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి మంత్రాన్ని జపించటం వలన సూర్య భగవాను యొక్క పూర్తి అనుగ్రహం అనేది పొందబోతూ ఉన్నారనేది ఇక్కడ వీడియోలో తెలియజేస్తూ ఉన్నాను. అలాగే వీడియో ముందుగా అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. అలాగే ఇంకొంత రిక్వెస్ట్ ఏమిటంటే మన ఛానల్లో ప్రమోషన్స్ అయితే చేయబడతాయండి. ఎవరికైనా ఏదైనా ప్రమోషన్ కావాలి అంటే ఖచ్చితంగా ఇక్కడ కామెంట్లలో తెలియచేయండి, లేదంటే ఇన్స్టాలో అయినా తెలియచేయవచ్చు. సూర్య భగవాన్ని ఆరాధించటం ద్వారా ఆరోగ్యము, సంపద, శాంతి అని కూడా లభిస్తాయన్నమాట. మనకి జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడింది ఏమిటంటే కనుక ఏ రాశి వారికి సూర్యభగవాను యొక్క ఎలాంటి పరిహారాలు చేసుకోవటం వలన, లేదంటే ఎలాంటి మంత్రాన్ని జపించటం వలన వారికి ఉన్నటువంటి గ్రహదోషాలు అనేవి తొలగిపోతాయి. అలాగే సూర్య ఆరాధనకు ఏ సమయము అంటే ఎలాంటి సమయంలో సూర్యుణ్ణి ఆరాధించటం వలన వారికి ఉన్న సమస్యలు తొలగిపోతాయో ఇప్పుడు మనకి పండితులు చెప్పిన దాని ప్రకారంగా ఈరోజు మీకు ఇక్కడ అలాగే గ్రంథాల్లో నిరూపించబడిన వాటిని ఆధారంగా చేసుకుని మీకు ఇక్కడ తెలియజేయటం అనేది జరుగుతుందండి. వాటిలో భాగంగా ముందుగా మేషరాశి వారు మేషరాశి వారు చేసుకోవలసినటువంటి పరిహారము రేపటి రోజున ఎరుపు రంగు పుష్పాలతో సూర్యుణ్ణి పూజించటం. అలాగే వారు జపించవలసినటువంటి మంత్రం వచ్చేసి ఓం భయంకరాయ నమః. విన్నారు కదా, ఓం భయంకారాయ నమః. సూర్య నమస్కారాలు అనేటువంటిది చేసుకోవటం వలన వారికి ఈ యొక్క ఆదివారము రథసప్తమి రోజు నుంచి వారి జీవితంలో అద్భుతం అనేది చూడబోతూ ఉన్నారనమాట. ఇదైతే మేషరాశి వారికి అండి. తరువాత వృషభ రాశి వారికి. వృషభ రాశి వారు రేపటి రోజున ఖచ్చితంగా తెలుపు రంగు పుష్పాలను, పాలను సూర్యభగవానికి సమర్పించటం వలన వారి జాతకంలో ఉండేటువంటి దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయన్నమాట. వారు రేపు జపించవలసినటువంటి మంత్రం వచ్చేసి ఓం రవయే నమః.
ఓం రవయే నమః ఈ యొక్క మంత్రాన్ని జపించవలసి ఉంటుంది. అలాగే వీరు తాజా ఫలాలని, ముఖ్యంగా నారింజకాయలని సూర్య భగవానునికి నైవేద్యంగా పెట్టడం వలన వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలనేవి తొలగిపోతాయి. అలాగే వృషభ రాశి వారు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఉదయాన్నే సూర్య భగవానునికి సూర్య నమస్కారం అనేది చేసుకోవటం వలన మీ జాతకంలో ఉన్నటువంటి అకాల మృత్యు దోషాలు అనేవి కూడా తొలగిపోతాయన్నమాట. ఇప్పుడైతే తరువాత రాశి చూద్దామండి. తరువాత రాశి వచ్చేసి మిథున రాశి. అందరికీ కూడా తెలియజేసేది ఏమిటి అంటే కనుక ఇవన్నీ కూడా వేద పండితుల ద్వారా మన గ్రంథాలలో రూపొందించిన వాటిని పఠనం చేసి మీకు ఇక్కడ పొందుపరచటం అయితే జరుగుతుందండి. ఇప్పుడు మిథున రాశి వారి గురించి పచ్చని ఆకులతో పూజ చేయటం వలన వీరికి అద్భుతమైనటువంటి యోగం అనేది కలగబోతూ ఉంది. అలాగే సూర్య భగవానునికి ఆర్ఘ్యం కూడా సమర్పించవలసి ఉంటుంది. ఈ యొక్క మిథున రాశి వారు రేపటి రోజున జపించవలసినటువంటి మంత్రం వచ్చేసి ఓం వివర్తనాయ నమః. ఓం వివర్తనాయ నమః. పసుపు రంగు పుష్పాలను సమర్పించి సూర్య భగవాను యొక్క స్తోత్రాలు పఠించటం వలన ఈ యొక్క మిథున రాశి వారికి జీవితంలో ఎంతో ఎన్నో కాలం నుంచి అంటే ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి వారి యొక్క వైవాహిక జీవిత పరంగా కానీ విడిగా కానీ ఒక అద్భుతాన్ని అయితే పొందబోతూ ఉన్నారనమాట. తదుపరి రాశి వచ్చేసి కర్కాటక రాశి. మీకు ఇక్కడ ఏ రాశి వారికి ఆ మంత్రాన్ని రెండు రెండు సార్లు చదివి వినిపిస్తున్నాను. చక్కగా వీడియో చివరి వరకు వినండి. ఎవరి రాశిలో ఎలాంటి పుష్పాలతో అలంకరించాలి, ఏ మంత్రాన్ని జపించాలి అనేది కూడా క్లియర్గా తెలియజేయటం జరుగుతుంది. కర్కాటక రాశి వారు వచ్చేసి శివాలయంలో సూర్య నమస్కారాలు చేసుకోండి. సూర్య అష్టకం అనేది చదవండి. సూర్యుడు కాంతిని ధ్యానించి పన్నెండు మంత్రాలు అనేది జపించవలసి ఉంటుంది. ఖచ్చితంగా ఈ యొక్క రాశివారు అంటే కర్కాటక రాశివారు రేపటి రోజున శివాలయానికి వెళ్ళవలసి ఉంటుందన్నమాట. వీరు శివాలయంలో సూర్య నమస్కారం చేసుకున్న, సూర్య అష్టకం చదువుకున్న, లేదంటే సూర్యుని యొక్క కాంతి మీద పడేలాగా కూర్చొని స్వామిని ధ్యానించుకుంటూ పన్నెండు మంత్రాలు ఏవైనా జపించండి. ఖచ్చితంగా కర్కాటక రాశి వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోతాయన్నమాట.
అలాగే తదుపరి రాశి వచ్చేసి సింహరాశి. సింహరాశి వాళ్ళు చేయవలసినటువంటిది ముఖ్యంగా మొదటిగా సూర్యునికి ఆర్ఘ్యం అనేది సమర్పించవలసి ఉంటుంది ముందుగా. తరువాత వారు జపించవలసినటువంటి మంత్రం వచ్చేసి ఓం సూర్యాయ నమః. ఓం సూర్యాయ నమః. ఈ యొక్క సింహరాశి వారు ఖచ్చితంగా రాగి వస్తువులను రేపటి రోజున రేపటి రోజున రాగి వస్తువులని దానంగా ఇవ్వటం వలన వీరికి అద్భుతమైనటువంటి యోగం అనేది కలగబోతూ ఉంది. నెయ్యి దీపం వెలిగించటం, ఆదిత్య హృదయ పఠనం చేయటం వలన వీరి యొక్క జీవితంలో ఎదురయ్యేటువంటి అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. కాబట్టి రాగి వస్తువుని దానం చేయటం కానీ, లేదంటే దీపం వెలిగించి అంటే నెయ్యితోటి దీపాన్ని వెలిగించి ఆదిత్య హృదయ స్తోత్రం చదవటం అనేది వీరికి చాలా శుభసూచకం అన్నమాట. ఇప్పుడు తరువాత రాశి వచ్చేసి కన్యారాశి. కన్యారాశి వారు ఖచ్చితంగా సూర్య స్తోత్రం అనేది పఠించవలసి ఉంటుందండి. ప్రతి ఒక్కరూ కూడా, అంటే నేను ప్రతి రాశికి తెలియచేస్తున్నాను, మళ్ళీ తెలియచేస్తున్నాను, ప్రతి ఒక్కరూ కూడా రేపటి రోజున ప్రతిరోజు చేస్తే చాలా మంచిది. కనీసం చేయలేని వాళ్ళు రేపటి రోజున ముందుగా సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించుకున్న తరువాత ఈ యొక్క స్తోత్రాలు అనేటువంటివి జపించవలసి ఉంటుందన్నమాట. కాబట్టి ఇప్పుడు కన్యారాశి వారు సూర్య స్తోత్రాన్ని పఠించండి. అలాగే వీరు గోధుమలను దానం చేయటం వలన అద్భుతమైనటువంటి ధన సంపద కలగబోతూ ఉంది. ఉదయం నీరు సమర్పించి ధాన్యాలు, బెల్లం, పప్పులు అర్పించవలసి ఉంటుందన్నమాట. అలాగే ఎవరికైనా సరే గోధుమలను దానం చేయటం వలన వీరికి అద్భుతమైన యోగం అనేది కూడా కలగబోతూ ఉన్నది. ఈ ఒక్క విషయాన్ని కూడా కన్యారాశి వారు గుర్తుంచుకోవాలి. తదుపరి రాశి వచ్చేసి తులారాశి. తులారాశి వారు నెయ్యి దీపాన్ని వెలిగించటం వలన వీరికి వైవాహిక జీవితం వల్ల జీవితంలో శుభయోగాలు అనేవి మొదలవుతూ ఉన్నాయి. అంటే సంతానం గురించి కావచ్చు, దేని గురించి అయినా కూడా అద్భుతమైనటువంటి యోగం అనేది కలుగుతుంది. ఆదిత్య హృదయం పఠించటం, సూర్యోదయ సమయంలో సూర్య నమస్కారాలు చేయటం వలన వీరికి చాలా అంటే చాలా శుభ సూచికలు అనేవి కనబడుతూ ఉన్నాయి. అంటే ఇవి చేయటం వలన వీరి జీవితం మంచిగా సాగిపోతుందన్నమాట. తెలుపు రంగు పుష్పాలను వీరు రేపటి రోజున పూజకు ఉప ఉపయోగించుకోవలసి ఉంటుంది. అలాగే సూర్యోదయ సమయంలో కూడా ఖచ్చితంగా నమస్కారాలు అనేది తులారాశి వారు చేసుకోవలసి ఉంటుందన్నమాట.
ఇప్పుడు వచ్చేసి తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు రాగి పాత్రలో ఎర్రటి పువ్వులను వేసి ఆర్ఘ్యాన్ని సమర్పించండి. వారు జపించవలసినటువంటి మంత్రం వచ్చేసి ఓం హ్రీం సూర్యాయ నమః. ఓం హ్రీం సూర్యాయ నమః. సూర్య కవచం కానీ లేదంటే ఎర్ర చందనం సమర్పించటం కానీ వీరికి చాలా అంటే చాలా శుభ సూచికాలు అనేది సూచిస్తూ ఉంది. కాబట్టి వృశ్చిక రాశి వారు రాగి పాత్రలో ఎర్రటి పుష్పాలతో ఆర్ఘ్యాన్ని సమర్పించాలి. అలాగే ఈ మంత్రాన్ని జపించవలసి ఉంటుందన్నమాట. ఎర్రచందనం సమర్పించినా కూడా వీరికి మంచి యోగం అనేది కలగబోతూ ఉంది. అలాగే తదుపరి రాశి వచ్చేసి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారు చేసుకోవలసినటువంటి పరిహారం వచ్చి పసుపు రంగు పువ్వులతో పూజ అనేది చేయవలసి ఉంటుంది. ఆదిత్య హృదయం పఠించటం అనేది వీరికి చాలా శుభసూచికం. సూర్య దేవాలయం సందర్శించటం, పసుపు ఫలాలు సమర్పించటం, సూర్య గాయత్రి మంత్రం జపించటం వీరికి ఎంతో మనశ్శాంతినైతే కలుగజేస్తాయన్నమాట. కాబట్టి ధనస్సు రాశి వారు ఖచ్చితంగా ఈ యొక్క పరిహారాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. వీరికి పసుపు రంగు పువ్వులతోటి రేపటి రోజున పూజించటం వలన వీరి జీవితంలో సంతోషం అనేది నెలకొంటుంది. తదుపరి రాశి వచ్చి మకర రాశి. మకర రాశి వారు చేసుకోవలసినటువంటి పరిహారాలు: నల్ల నువ్వులతో పూజ చేయటం వలన అద్భుతం అనేది జరుగుతుంది. వీరు జపించవలసినటువంటి మంత్రం వచ్చేసి ఓం సూర్యాయ నమః. ఓం సూర్యాయ నమః ఎక్కువసార్లు జపించండి. ఎరుపు పుష్పాలు సమర్పించి గాయత్రి మంత్రం జపించటం కూడా వీరికి ఎంతో సంతోషాన్ని కలగజేస్తుంది. ధాన్యాలు అంటే చిరుధాన్యాలు అనేటువంటివి ఉంటాయి కదా, వాటిని వీరు దానంగా ఇవ్వటం వలన వీరికి ఎంతో శుభ శుభ ఫలితాలు అనేవి కలుగుతాయన్నమాట. మకర రాశి వారు ఖచ్చితంగా ఈ పరిహారాలు అనేది చేసుకోండి. అలాగే చివరిలో ఏ మంత్రాన్ని ఎన్నిసార్లు జపించాలి అనేటువంటి విషయాన్ని కూడా ఇక్కడే తెలియజేయటం అనేది జరుగుతుంది. ఇప్పుడు తదుపరి కుంభరాశి వారు వీరు చేసుకోవలసిన పరిహారం సూర్యారాధన చేసి పేదలకు అన్నదానం చేయాలి. సూర్య స్తోత్రం పఠించాలి. అలాగే ఉదయం పూట బెల్లం కలిపిన నీటిని సూర్య భగవానునికి ఆర్ఘ్యంగా సమర్పించండి. ఈ విధంగా చేయటం వలన కుంభరాశి వారి యొక్క జీవితంలో ఉన్నటువంటి లోటుపాట్లు అన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి అద్భుతమైనటువంటి శుభగడియలు మీకు రాబోతూ ఉన్నాయన్నమాట. కాబట్టి వీలైనంత వరకు పేదలకి ఏదో ఒక రూపాన అన్నదానం అనేది చేయండి. ఇంకా తదుపరి వచ్చేసి ఇప్పుడు మళ్ళీ కుంభరాశి తరువాత మీనరాశి.
ఈరోజు మీనరాశి వారు చేసుకోవలసినటువంటి పరిహారాలు: బెల్లం కలిపిన నీళ్ళని నైవేద్యంగా సమర్పించండి. ఈరోజు మీరు జపించవలసినటువంటి మంత్రం వచ్చేసి ఓం ఘృణి సూర్యాయ నమః. ఓం ఘృణి సూర్యాయ నమః. పద్మ పుష్పాలను అర్పించి సూర్య సహస్రనామం పఠించవలసి ఉంటుంది. అంటే సూర్యభగవానునికి పద్మపుష్పాలు అనేటువంటివి సమర్పించిన తరువాత సూర్య సహస్రనామం జపించటం వలన వీరు కోరుకున్నటువంటి కోరికలు తొందరగా నెరవేరుతాయి. తదుపరి మీనరాశి. ఇప్పుడు చూసాం కదండి, అన్ని రాసులు కూడా ఎవరైతే ఈ యొక్క రాసుల్లో ఈ యొక్క స్తోత్రాలను పఠిస్తూ ఈ యొక్క పుష్పాలను సమర్పిస్తూ పూజలు అనేది చేసుకుంటారో ఖచ్చితంగా వారందరికీ కూడా అద్భుతమైనటువంటి యోగం అనేది కలగబోతూ ఉంది. ఈ విషయాన్ని ఇంకొంతమందికి షేర్ చేయడం వలన మిగతా వాళ్ళకి కూడా తెలుస్తుంది, వారికి మీ వలన ఎంతో కొంత మేలు అనేది జరుగుతుంది. అలాగే ఈరోజు చెప్పినటువంటి ఈ యొక్క మంత్రాలన్నీ కూడాను నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా జపించవలసి ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా మీరు జపించవలసిన మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ జీవితంలో ఈ రోజు నుంచి ఆ సూర్యభగవానుని యొక్క ఆశీస్సులతో అద్భుతమైనటువంటి మార్పులు అనేవి జరగబోతూ ఉన్నాయి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకేమైనా సందేహాలు ఉంటే కనుక మనకి షార్ట్స్లో పోస్ట్లో గురువుగారి నెంబర్ అనేది పెట్టడం జరుగుతుందండి. Seven zero nine five nine eight five triple five triple one నెంబర్కి కాల్ చేయండి. ఏ సమస్యకైనా పరిష్కారం చెప్తారు.